నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు అని గంగారత్నం.
ఇటు చూడమ్మా పైకి.
నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ని. అయితే కొన్నాళ్ళ కిందట నాకు ఏమి వెహికల్ నాకు ఏమి లేకపోతే, కర్రలు లేకపోతే కందుల నాగరాజు గారు మా ఇంటి వైపు వచ్చారు. వచ్చినప్పుడు ఏంటి కావాలమ్మా నీకని అడిగారు. అప్పుడు నాకు స్టిక్స్ కావాలండి అంటే ఒకటా రెండా అని అడిగితే రెండు కావాలి సార్ అని చెప్పాను. అయితే దాని నిమిత్తమై ఈ రోజు ఇక్కడ రప్పించి నాకు ఇలా స్టిక్స్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే ఈయన మనకి ఎమ్మెల్యే అవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఎన్నో హెల్ప్ చేస్తారు కాబట్టి ఇంకా ఇంకా ఎన్నో చేస్తున్నారు, చేస్తాను అంటున్నారు, మాకు పెన్షన్లు కూడా ఇప్పిస్తాను అంటున్నారు. కాబట్టి ఈ దక్షిణ వర్గానికి కందుల నాగరాజు గారినే ఎమ్మెల్యే చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. ఆడు ఎవడు ఈడు ఎవడు అందరు.